ఓం శాంతి. ఈరోజు మురళి 24/2/2025. మధురమైన పిల్లలారా, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పం కోసం సదా ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. ఈ ఆత్మిక హాస్పిటల్ బాబా యొక్క స్థానం మనల్ని అర్ధకల్పం కోసం సదా ఆరోగ్యంగా చేస్తుంది. ఇక్కడ మీరు ఆత్మాభిమానులై కూర్చోండి. ఇక్కడ బాబా దగ్గర ఎలా ఉండాలి? ఆత్మాభిమానులుగా అయి కూర్చోవాలి. ప్రశ్న: వ్యాపారం మొదలైనవి చేస్తూ కూడా ఏ డైరెక్షన్ బుద్ధిలో గుర్తుండాలి? జవాబు: మీరు ఏ సాకారుని లేదా ఆకారుని గుర్తు చెయ్యకండి. సాకారంలో మనుషుల్ని గుర్తు చేసుకోవద్దండి, ఆకారి సూక్ష్మ దేవతలను గుర్తు చేసుకోవద్దండి. ఒక్క బాబా స్మృతి ఉన్నట్లయితేనే వికర్మలు వినాశమవుతాయి. ఒక్క బాబా స్మృతి ఉంటేనే వికర్మలు వినాశం అవుతాయి. ఇది బాబా డైరెక్షన్. మాకు తీరిక లేదు అని ఎవ్వరూ ఈ విషయంలో అనడానికి వీల్లేదు. అన్నింటినీ చేస్తూ కూడా స్మృతిలో ఉండగలరు. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పం కోసం సదా ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. ఇక్కడ మీరు ఆత్మాభిమానులై కూర్చోండి. ప్రశ్న: వ్యాపారం మొదలైనవి చేస్తూ కూడా ఏ డైరెక్షన్ బుద్ధిలో ఉండాలి అంటే సాకారుణ్ణి కానీ ఆకారుణ్ణి కానీ గుర్తు చేసుకోకూడదు. ఒక్క శివబాబా స్మృతిలోనే ఉండాలి. అప్పుడే వికర్మలు వినాశమవుతాయి అనేదే బాబా డైరెక్షన్. కానీ దీంట్లో మాకు తీరిక లేదు అని ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. అన్నింటినీ చేస్తూ కూడా స్మృతిలో ఉండగలరు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు బాబా యొక్క good morning. Good morning Baba, good morning. బాబాను గుర్తు చెయ్యండి అని గుడ్ మార్నింగ్ చెప్తున్నారు బాబా. హా బాబా. తర్వాత పిల్లలకు చెప్పటం జరుగుతుంది. పతిత పావనుడా వచ్చి పావనంగా తయారీ చెయ్యి అని పిల్లలు పిలిచినారు. కనుక ఆత్మిక తండ్రిని గుర్తు చేసుకోండి అని బాబా మొట్టమొదటే చెప్తున్నారు. ఆత్మిక తండ్రి అయితే అందరికీ ఒక్కరే. ఫాదర్ని ఎప్పుడూ సర్వవ్యాపి అని భావించరు. కనుక పిల్లలు ఎంత వీలైతే అంత మొట్టమొదట తండ్రిని గుర్తు చేసుకోండి. ఒక్క తండ్రి తప్ప మరే ఇతర సాకారం కానీ ఆకారుణ్ణి కానీ గుర్తు చెయ్యకండి. ఇదైతే పూర్తిగా సహజం కదా. మనుషులు మేం బిజీగా ఉన్నాం, మాకు తీరిక లేదు అని అంటారు. కానీ ఇందులో అయితే ఎప్పుడూ తీరిక ఉంటుంది. మనస్సుతో బాబాని, శరీరం కర్మేంద్రియాలతో హాత్ కార్డే దిల్యారుడే, చేతులతో పని చేసుకోండి, మనసు ద్వారా బాబాని జ్ఞాపకం చేసుకోండి అని కదా బాబా చెప్తారు మనకి.
సో ఎప్పుడు అట్లా అనేక వీలు లేదు, మాకు తీరిక లేదు అని. మనస్సు లేదు అని చెప్పండి అంతేగాని తీరిక లేదు అని చెప్పడానికి వీల్లేదు. తీరిక ఉండదు, కానీ ఇందులో అయితే ఎప్పుడూ తీరిక ఉంటుంది. బాబా యుక్తిని తెలియచేస్తున్నారు. బాబాను గుర్తు చేయడం ద్వారానే మన పాపాలు భస్మమవుతాయి, వేరే ఉపాయమే లేదు. ముఖ్యమైన విషయం ఇది. వ్యాపారాలు మొదలైనవి చెయ్యొద్దని అన్నారు బాబా. వాటన్నింటినీ చేస్తూ కేవలం బాబాను గుర్తు చేసుకున్నట్లయితే వికర్మలు వినాశం అవుతాయి. మేము పతితులము అన్నదైతే తెలుసు కదా అందరికీ. సాధువులు, ఋషులు, మునులు అందరూ మొదలైన వాళ్ళందరూ సాధన చేస్తారు. భగవంతుని కలిసేందుకు సాధన చేయడం జరుగుతుంది. ఎప్పటి వరకైతే వారి పరిచయం ఉండదో అప్పటి వరకు వారిని కలవలేరు. ప్రపంచంలో ఎవ్వరికీ బాబా పరిచయం లేదనేది మీకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉంది. గొప్ప వస్తువు యొక్క పరిచయం వెంటనే తెలుస్తుంది. పెద్ద వస్తువు యొక్క పరిచయం వెంటనే జరిగిపోతుంది. ఆత్మ పరిచయం అయితే తండ్రి వచ్చినప్పుడే తెలియచేస్తారు ఆత్మ గురించి. ఆత్మ మరియు శరీరం అనేవి రెండు వస్తువులు. ఆత్మ ఒక నక్షత్రం వంటిది మరియు చాలా సూక్ష్మమైనది, దాన్ని ఎవ్వరూ చూడలేరు. కనుక ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి కూర్చుంటారో అప్పుడు ఆత్మాభిమానులై కూర్చోవాలి. అర్ధకల్పం కోసం సదా ఆరోగ్యవంతులుగా చేసే హాస్పిటల్ ఇదే. ఆత్మ ఉన్నది అవినాశిగా, ఎప్పుడూ అది వినాశం కాదు. మొత్తం పార్ట్ అంతా ఆత్మదే. నేను ఎప్పుడూ వినాశనాన్ని పొందను అని ఆత్మ అంటుంది. ఈ ఆత్మలన్నీ అవినాశి అయినవి, శరీరమే వినాశమవుతుంది. మేము ఆత్మలం అవినాశి అయినాం. 84 జన్మలు తీసుకున్నాం. ఇది ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఇది డ్రామా. ఇందులో ధర్మస్థాపకులు ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తారు, ఎన్ని జన్మలు తీసుకొని ఉంటారు, ఇవన్నీ మనకు తెలుసు. 84 జన్మలన్న గాయనం ఏదైతే ఉందో అది తప్పకుండా ఏదో ఒక ధర్మానికి చెందినదే ఉంటుంది. అందరిది అయితే కాదు, ధర్మాలన్నీ కలిసి అయితే ఒకేసారి రావు. ఎట్లా సినిమాలో అందరూ ఒకేసారి యాక్టర్స్ ఎట్లా వస్తారు? హీరో, హీరోయిన్, విలన్ అందరూ ఒకేసారి ఎట్లా వస్తారు? విలన్ పాత్ర విలన్ది, హీరో పాత్ర హీరోది, డిఫరెంట్ డిఫరెంట్ కదా. ఎవరెవరి పాత్ర ఎప్పుడెప్పుడుందో అప్పుడే వస్తారు కదా. అది బాబా అంటున్నారు. అందరూ ఒకేసారి రారు కదా, లెక్కాచారం ఉంటుంది. అందరూ అయితే ఒకేసారి రారు, ధర్మాలన్నీ కలిసి అయితే రావు. మనం ఇతరుల లెక్కాచారాన్ని ఎందుకు చెప్పాలి? ఫలానా వాళ్ళు ఫలానా సమయంలో ధర్మస్థాపన చేసేందుకు వస్తారు అని అయితే తెలుసు. తర్వాత దాని వృద్ధి జరుగుతుంది. అందరూ సతోప్రధానుల నుండి తమోప్రధానులుగా అయితే కావాల్సిందే. ప్రపంచం సతోప్రధానంగా అయినప్పుడు మళ్ళీ బాబా వచ్చి సతోప్రధానమైన సత్యుగాన్ని తయారు చేస్తారు. భారతవాసులమైన మేము కొత్త ప్రపంచంలోకి వచ్చి రాజ్యం చేస్తాం.
ఇతర ధర్మాలు ఏవీ ఉండవు. ఇది ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. పిల్లల్లో కూడా ఎవరైతే ఎక్కువ పదవిని తీసుకునేవారు ఉంటారో వారు ఎక్కువగా స్మృతిలో ఉండే పురుషార్థం చేస్తారు. Underline point. ఎవరు ఎక్కువ పదవిని పొందాలని లక్ష్యం ఉంటుందో వాళ్ళు ఎక్కువ యోగం చేస్తారు, పురుషార్థం చేస్తారు. మరియు బాబా మేము ఇంత సమయం స్మృతిలో ఉంటామనే సమాచారాన్ని రాస్తారు కూడా వాళ్ళు. సిగ్గు కారణంగా కొంతమంది పూర్తి సమాచారాన్ని ఇవ్వరు. బాబా దగ్గర సిగ్గేముంది, బాబా శిక్షణం ఇస్తారు, ఏది ఉంది ఎలా ఉంది అన్నీ బాబా ముందర సత్యంగా ఉండాలి. బాబా ఏమంటారో అని అనుకుంటారు, కానీ తెలియడమైతే బాబాకు తెలుసు కదా. స్కూల్లో టీచర్ స్టూడెంట్తో ఒకవేళ నువ్వు చదవకుంటే ఫెయిల్ అయిపోతావంటారు కదా. ఇదైతే పెద్ద స్కూల్. పైనంతా ఏం చెప్పి బాబా, ఇది ఆత్మిక వైద్యశాల, హాస్పిటల్ అన్నారు. ఇప్పుడేమంటున్నారు, ఆత్మకి ఇది ఒక పెద్ద స్కూల్. చదువు ద్వారా లౌకిక తల్లిదండ్రులు కూడా తెలుసుకుంటారు అంతే కదా. పిల్లోడు చదువుకుంటున్నాడా లేదా, సరిగ్గా చదువుకుంటా లేదు, ఇంట్రెస్ట్ లేదంటే ఏమంటారు, వద్దులే నువ్వు వ్యాపారంలో ఉందులే అంటారు అంతే. నంబర్ వారుగా కూర్చోబెట్టడం జరగదు. ఎట్లా జరుగుతుంది ఏమనుకుంటారో కదా, ఉండేది కూడా వెళ్ళిపోతుంది. బుద్ధి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. నంబర్ వారుగా అయితే ఉండనే ఉన్నారు. బాబా ఇప్పుడు మంచి మంచి పిల్లల్ని ఎక్కడికైనా పంపిస్తారు, కానీ వారు మళ్ళా వెళ్ళిపోయినట్లయితే మాకు మహారథి కావాలి అని ఇతరులు రాస్తారు. వారు మాకంటే తెలివైన వారు, ప్రసిద్ధులు అని తప్పకుండా భావిస్తారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. ప్రదర్శనలో కూడా అనేక రకాలమైన వాళ్ళు వస్తారు, రకరకాల వాళ్ళు వస్తారు. గమనించుకునేందుకు గైడ్స్ కూడా నిలబడి ఉండాలి. వీళ్ళు ఎటువంటి వ్యక్తులు అనేది రిసీవ్ చేసుకునే వారికి తెలుస్తుంది. కనుక వీరికి నువ్వు అర్థం చేయించి అది సూచించాలి. First grade, second grade, third గ్రేడ్గా ఉంటారు అర్థం చేయించే వాళ్ళు కూడా. మీరు కూడా తెలుసుకోగలరు. అక్కడైతే అందరి సేవ చేయాల్సిందే. ఎవరైనా పెద్ద వ్యక్తులు వచ్చినట్లయితే తప్పకుండా వారిని అందరూ మర్యాద చేస్తారు. ఇది నియమం. బాబా లేదా టీచర్ క్లాస్లో పిల్లల మహిమ చేస్తారు. ఇది అన్నింటికన్నా గొప్ప మర్యాద. పేరుని ప్రసిద్ధం చేసే మహిమను చేయడం మరియు గౌరవించడం జరుగుతుంది. వీరు ఫలానా ధనవంతులు, రిలీజియస్ మైండెడ్ వారు ఇలా అనడం ద్వారా గౌరవించడమే కదా. ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే. ఇప్పుడు మీకు తెలుసు, ఉన్నతోన్నతులు అని అంటారు కూడా. కానీ వారి జీవన చరిత్ర చెప్పండి అని అంటే మాత్రం సర్వవ్యాపి అంటారు. ఒక్కసారిగా కిందికి పడేస్తారు భగవంతుణ్ణి. అందరికంటే ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు.
వారు పరంధామ నివాసి. ఇప్పుడు మీకు అర్థం చేయించగలరు మీరు. సూక్ష్మవతంలో దేవతలు ఉంటారు, ఇక్కడ మనుష్యులు ఉంటారు. కనుక ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు, వారు నిరాకారులుగా ఉన్నారు. మేము వజ్రంలా ఉండేవాళ్ళం, ఇప్పుడు మళ్ళా గవ సమానంగా అయిపోయాం అన్నది ఇప్పుడు మీకు తెలుసు. ఇంకా భగవంతుణ్ణి తమకంటే కూడా ఎక్కువగా కిందికి తీసుకుపోయినారు, అంతే కదా. మనమన్నా మనకన్నా 84 లక్షల జీవరాశులు చేసినారు. పరమాత్మునికైతే రాళ్లల్లో రప్పల్లో ఉన్నారని చెప్పేసినారు. నిందన చేసినట్లే కదా. గుర్తించనే గుర్తించను. భారతవాసులైన మీకే వారి పరిచయం లభిస్తుంది. తర్వాత తక్కువైపోతుంది అది. ఇప్పుడు మీరు తండ్రి పరిచయాన్ని అందరికీ ఇస్తూ ఉంటారు. చాలా ఎక్కువ మందికి బాబా పరిచయం లభిస్తుంది. త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం అన్నవి మీ ముఖ్య చిత్రాలు. వీటిలో ఎంత జ్ఞానం ఉంది. లక్ష్మీనారాయణులైన వీళ్ళు సత్యుగ యజమానులుగా ఉండేవారు. అవైతే ఎవరైనా చెప్తారు. అచ్చా, సత్యుగానికి ముందు ఏ యుగం ఉండేది? ఇది ఇప్పుడు తెలుసుకుంటారు. సత్యుగానికి ముందు సంగమ యుగం ఉండేది అని ఎవరికీ తెలియదు కదా. ఇప్పుడు బాబా వచ్చి మనకు తెలిపిస్తున్నారు. ఇప్పుడు ఉన్నది కలియుగం అంతిమం మరియు ప్రజలపైన ప్రజల రాజ్యం. ఇప్పుడు రాజరికాలైతే లేనే లేవు. ఎంత తేడా ఉంది. సత్యుగ ఆదిలో రాజులు ఉండేవారు, మరియు ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఉన్నారు. వాళ్ళెవ్వరూ పావనులుగా లేకపోయినా కూడా డబ్బులు ఇచ్చైనా టైటిల్ని తీసుకుంటారు. మహారాజులుగా అయితే ఎవ్వరూ లేనే లేరు. టైటిల్ని కొంటారు, డబ్బులు ఇచ్చి కొంటారు. <laughs> పాటియాలా మహారాజు, జోధ్పూర్ మహారాజు, బికనేర్ మహారాజు, ఇలా పేర్లైతే తీసుకుంటారు కదా. బాబా కాలంలో రాజులు ఉండేవాళ్ళు కదా. ఈ పేరు అవినాశిగా వస్తూ ఉంది. మొదట పవిత్ర మహారాజులు ఉండేవారు, ఇప్పుడు అపవిత్ర మహారాజులు. మాట అయితే అలా వస్తూ ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణల గురించి వీరు సత్యుగం యొక్క యజమానులుగా ఉండేవారు అని అంటారు. ఎవరు రాజ్యాన్ని ఇచ్చినారు, ఎలా తీసుకున్నారు, ఇవేవి తెలియదు. రాజ్యాధికారులుగా ఉండ్రి ఏ యుగంలో తెలియదు. రాజ్యస్థాపన అనేది ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు తెలుసు. 21 జన్మల కోసం ఇప్పుడు నేను మిమ్మల్ని చదివిస్తున్నానని బాబా అంటున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇప్పుడు ఉండేదే పాత ప్రపంచం. మంచి మంచి పెద్ద మెహల్స్ ఎన్ని ఉన్నా కానీ వజ్రాలు వైడూర్యాలతో కూడిన మెహల్స్ కట్టించేంత శక్తి ఎవరిలో ఉంది? ఇటుకలతోనే కట్టించుకోవాల్సిందే. ఎంత పెద్ద భలే బిల్గేట్స్ కావచ్చు, భలే రిలయన్స్ అంబానీ కావచ్చు, ఇటుకలతో ఇల్లు కట్టాల్సిందే. దానిపైన ఏమన్నా వేసుకోవచ్చు, కానీ బంగారు ఇటుకలతో ఇల్లు కట్టేవాళ్ళు ఎవరున్నారు? ఎవ్వరు లేరు, మనం తప్ప.
సత్యుగంలో వజ్రాలు, రత్నాలు, మెహల్స్ ఉంటాయి. వీటిని తయారు చేసేందుకు సమయమేమీ పట్టదు. చూస్తున్నారా? వజ్రాలు, వైడూర్యాల మెహల్స్ తయారు చేసేకి టైం పట్టదు అంటున్నారు బాబా. ఇక్కడ కూడా భూకంపాలు మొదలైనవి సంభవించినప్పుడు వెంటనే చాలామంది పనివాళ్ళని పెట్టి 1-2 సంవత్సరాల్లో మొత్తం పట్టణమంతా నిర్మించేస్తారు కదా. కొత్త ఢిల్లీని తయారు చేసేందుకు 8-10 సంవత్సరాలే పట్టింది. కానీ ఇక్కడి లేబర్కు మరియు అక్కడి లేబర్కు చాలా తేడా ఉంటుంది. చూస్తున్నారా? అక్కడ కూడా లేబర్ ఉంటారు అని. సో మనం లేబర్గా కావాలన్నా లేదా రాజులుగా కావాలన్నా అనేది మనం ఆలోచించుకోవాల్సిందే. ఈ రోజుల్లో కొత్త కొత్త ఇన్వెన్షన్లు కూడా కనుక్కుంటారు. ఇంటిని తయారు చేసే సైన్స్ జోరు కూడా చాలా ఉంది. అన్నీ రెడీగా తయారయ్యే లభిస్తున్నాయి. చాలా త్వరగా ప్లాట్లు తయారవుతున్నాయి, చాలా త్వర త్వరగా తయారైపోతాయి. కనుక ఇవన్నీ అక్కడైతే పనికొస్తాయి. సత్యుగంలో ఇవన్నీ తోడుగా వస్తాయి, సంస్కారాలు తీసుకెళ్తారు. ఈ సైన్స్ సంస్కారం కూడా జతలో వస్తుంది. సో బాబా అంటున్నారు, మరి పావనంగా కావాలంటే బాబాను గుర్తు చేసుకోండి, ఇంకా వేరే ఉపాయమే లేదు. బాబా కూడా గుడ్ మార్నింగ్ అంటూ శిక్షణ ఇస్తారు. Good morning Baba, good morning. పిల్లలు కూడా చెప్పాలి కదా బాబాకి. పిల్లలు బాబా స్మృతిలో కూర్చున్నారా? నడుస్తూ తిరుగుతూ బాబాని గుర్తు చేసుకోండి. ఎందుకంటే జన్మ జన్మాంతరాలుగా తలపైన భారం ఉంది. మెట్లు కింది దిగుతూ దిగుతూ 84 జన్మలను తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళా ఒక్క జన్మలో ఎక్కే కళ ఉంటుంది. ఎంతగా బాబాను గుర్తు చేసుకుంటూ ఉంటారో అంతగా సంతోషం కూడా పెరుగుతుంది, భక్తి శక్తి కూడా లభిస్తుంది. బాబాను గుర్తు చేసుకుంటే సంతోషం లభిస్తుంది, శక్తి లభిస్తుంది, జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి మరియు అనేక అనేక లాభాలు, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాము. ఎన్ని లాభాలు ఉన్నాయి. ముందు నంబర్లో వచ్చే పిల్లలు చాలామంది ఉన్నారు. బాబా చూడండి, ముందు నంబర్లో పెడతాన్నాం వాళ్ళను, కానీ స్మృతిలో అస్సలు ఉండరు. జ్ఞానంలో వారు చాలా తీక్షణ బుద్ధితో ఉన్నా కానీ స్మృతియాత్రలో ఉండరు. బాబా అయితే పిల్లల మహిమ చేస్తారు, వీరు కూడా నంబర్ 1లో ఉన్నారు అని. మరి తప్పకుండా శ్రమనైతే చేసి ఉంటారు కదా. శివబాబా అర్థం చేయిస్తున్నారు అని ఎల్లప్పుడూ భావించినట్లయితే బుద్ధియోగం శివబాబా వైపే ఉంటుంది. వీరు కూడా నేర్చుకునే ఉంటారు కదా. అయినా కూడా బాబాను గుర్తు చెయ్యి అని అంటారు. బ్రహ్మ బాబా కూడా తన కొడ్డించి అక్కయ్యకి చెప్పేవాళ్ళు లచ్చుదాదికి, నువ్వు ఎప్పుడూ నాకు బాబాని భోజనం చేసేటప్పుడు బాబా గుర్తున్నారా అని అడుగుతూ ఉండు అని.
చూస్తారా, ఒక ముద్ద రెండు ముద్దలు 10 ముద్దలు తిన్నాక మళ్ళీ మర్చిపోతా అంటాను, నువ్వు గుర్తు చేపించు అనేవాళ్ళు బాబా. సో మనం అట్లా అడుగుతామా చెప్పు? చూసుకోండి, పక్కనుండే వాళ్ళని నాకు గుర్తు చేపించు, అప్పుడప్పుడు నేను మర్చిపోతా ఉంటాను, బాబా స్మృతిలో తింటానా, న్యూస్ పెట్టుకొని తినేది, వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకుంటా తినేది. అందుకే బాబా ఒకసారి చెప్పినారు మురళీలు, నాకు భోజనం తినిపిస్తూ తినండి, లేకపోతే వేరు విషయాల్లో భోంచేస్తే మాయ తింటా పోతుంది, అది శక్తిశాలిగా అయిపోతుంది, మీరేమో బలహీనంగా అయిపోతారు అని తమాషాగా బాబా. అంటే బాబా స్మృతిలో ఉండి భోంచేయాలి కదా మనం, అప్పుడే శక్తి వస్తుంది. దానికే బాబా అంటున్నారు ఇక్కడ శక్తి లభిస్తుంది. చాలా తీక్షణ బుద్ధితో ఉన్నా కానీ స్మృతి యాత్రలో ఉండరు. బాబా అయితే పిల్లల మహిమ చేస్తారు, వీరు కూడా నంబర్ 1లో ఉన్నారని. మరి తప్పకుండా శ్రమ అయితే చెయ్యాలి కదా. శివబాబా అర్థం చేయిస్తున్నారని ఎల్లప్పుడూ భావించాలి. బుద్ధియోగం అక్కడే ఉండాలి. వీరు కూడా నేర్చుకునే ఉంటారు కదా బ్రహ్మబాబా, అయినా కూడా బాబాని గుర్తు చెయ్యి అంటారు. ఎవరికైనా అర్థం చేయించేందుకు చిత్రాలున్నాయి. నిరాకారుణ్ణే భగవంతుడు అని అనడం జరుగుతుంది. వారొచ్చి శరీరాన్ని ధారణ చేస్తారు. ఒక్క భగవంతుని పిల్లలైన అందరూ మనం సోదరులం బాబా అంటున్నారు. ఇప్పుడు సోదరి సోదరులు కాకుండా సోదరులమనే దృష్టిని పక్కా చేసుకోవాలి. సోదరి సోదరులు అంటే కూడా ఒక్కొక్కసారి నామరూపాలకు వశం కావడం జరుగుతుంది, ఆకర్షణ కావడం జరుగుతుంది. బాబా అంటున్నారు, ఒక్క భగవంతుని పిల్లలైన మనమందరం సోదరులం. ఇప్పుడు ఈ శరీరంలో విరాజమానమై ఉన్నాము. అందరూ అకాలమూర్తులు. అకాలమూర్తిని సింహాసనం, అకాల సింహాసనం అనేది చూపిస్తారు. ఏదో ప్రత్యేకమైన వస్తువు కాదు, ఇది అకాలమూర్తిని సింహాసనం, ఆత్మసింహాసనం. భృకుటి మధ్యలో ఆత్మ విరాజమానమై ఉంటుంది. దీన్నే అకాల సింహాసనం అంటే మృత్యువు లేని సింహాసనం అని అంటారు. అకాలమూర్తిని అకాల సింహాసనం అంటారు. ఆత్మలందరూ అకాలులే, మృత్యువు లేని వాళ్ళు. ఎంత అతి సూక్ష్మమైనది ఆత్మ. బాబా కూడా నిరాకారుడే. వారు తమ సింహాసనాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఆయనకు సింహాసనం లేదు, శరీరం అనేది. ఈ సింహాసనం నాది కాదు, బ్రహ్మబాబాది. నేనొచ్చి ఈ సింహాసనాన్ని లోనుగా తీసుకుంటాను. బ్రహ్మ యొక్క సాధారణ వృద్ధ శరీరంలో అకాల సింహాసనం పైన వచ్చి కూర్చుంటాను. అందరి ఆత్మలకు ఇది సింహాసనం అని ఇప్పుడు మీకు తెలుస్తోంది. మనుషుల సంగతే మాట్లాడడం జరుగుతుంది కదా, జంతువుల విషయం కాదు. మొదట్లో మనుషులు ఎవరైతే జంతువుల కంటే కూడా అధ్వానంగా అయిపోయారో వారైతే మంచిగా అవ్వాలి కదా మొదట. ఫస్ట్ ఎవరైనా జంతువుల గురించి అడిగినట్లయితే ముందైతే మిమ్మల్ని మీరు బాగు చేసుకోండి అని చెప్పండి, అంతే. వేరే వాళ్ళంతా ఓ ఆ జీవరాశుల కథ అంతా ఏమి, ఇంక మిగతా జీవరాశులు ఫస్ట్ మన గురించి మనం ఆలోచన చేసుకొని మనం బాగుపడితే అవన్నీ కూడా బాగుపడతాయి. సత్యుగంలో అయితే జంతువులు కూడా చాలా మంచిగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చెత్తా చెదారం మొదలైనవి ఉండవు. రాజుల మెహల్స్లో పావురాళ్ళు మొదలైన వాటి చెత్త ఉన్నట్లయితే శిక్ష వేస్తారు. ఏ కొంచెం కూడా చెత్త ఉండదు. అక్కడ చాలా జాగ్రత్త ఉంటుంది. ఎప్పుడూ ఏ జంతువు కూడా లోపలికి చేరకుండా కాపలా కాస్తూ ఉంటారు. అంతా చాలా శుభ్రంగా ఉంటుంది. వెళ్ళండి సత్యుగానికి. ఎంత సత్యుగం మహిమ బాబా చేస్తున్నారు. ఎప్పుడూ ఏ జంతువు లోపలికి రాకుండా కాపలా కాస్తూ ఉంటారు. చూస్తున్నారా? అంత శుభ్రంగా ఉంటుంది. ఇక్కడ మనం ఎట్లుండాలి చూడండి, దానికి శాంపుల్ అంటే లక్ష్మీనారాయణ మందిరంలో కూడా ఎంత శుభ్రత ఉంటుంది. పార్వతీ శంకరులు మందిరాల్లో కూడా పావురాలను చూపిస్తారు. చెప్తారు కదా, అమరనాథుడు పార్వతీకి కథ చెప్తూ ఉంటే పార్వతీదేవి దగ్గర పావురం ఉండిందంట. పార్వతీదేవి నిద్రపోతుంది, పావురం ఊ ఊ ఊ ఊ అంటూ ఉంటుంది. సో అట్లుండేదాని కారణంగా బాబా అంటున్నారు ఆ విధంగా చూపిస్తారు మందిరాన్ని. పాడు చేస్తూ ఉంటాయి. శాస్త్రాల్లో చాలా చాలా కథలు రాసేస్తున్నారు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేస్తున్నారు. వారిలో కూడా ధారణ చేయగలిగిన వారు కొద్దిమందే ఉంటారు. మిగిలిన వారు ఏమీ తెలుసుకోరు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి నుండి ఎల్లప్పుడూ జ్ఞానరత్నాలే వస్తూ ఉండాలి. మీరు రూపము మరియు సౌందర్యం కలిగిన వాళ్ళు. మీ నోటి నుండి రాళ్ళు రాకూడదు అని బాబా పిల్లలకి ఎంతో ప్రేమతో అర్థం చేయిస్తున్నారు. ఆత్మకే మహిమ ఉంటుంది. నేను ప్రెసిడెంట్ని, ఫలానాను, నా శరీరం పేరిది అని ఆత్మనే అంటుంది. అచ్చా, మరి ఆత్మలు ఎవరి పిల్లలు? ఒక్క పరమాత్ముని పిల్లలు. కనుక తప్పకుండా వారి నుండి వారసత్వం లభిస్తుంది కదా. మరి వారిని సర్వవ్యాపి అంటే ఎలా? <laughs> మాకు కూడా ముందేమీ తెలిసేది కాదు. ఇప్పుడు బుద్ధి ఎంత విశాలంగా తెరుచుకుంది. ఇప్పుడు మీరు భావిస్తారు. మీరు ఏ మందిరంలోకి వెళ్ళినా కానీ ఇవన్నీ బాబా అంటున్నారు అసత్య చిత్రాలు అని తెలుస్తుంది. 10 భుజాలు కలిగిన వారు, ఏనుగు తొండం కలిగిన వారు, ఇటువంటి వారు ఎవరైనా ఉంటారా? ఇవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి. వాస్తవానికి అందరి సద్గతి దాత ఒక్క శివబాబా పైనే భక్తి ఉండాలి. ఈ లక్ష్మీనారాయణులు కూడా 84 జన్మలు తీసుకుంటారు. ఇది మీ బుద్ధిలో ఉండాలి. ఉన్నతోన్నతమైన బాబాయే వచ్చి అందరికీ సద్గతినిస్తున్నారు. వారికంటే పెద్ద మరెవ్వరూ లేరు. ఈ జ్ఞాన విషయాలు మీలో కూడా నంబర్ వారుగా ధారణ చేసుకుంటారు. ధారణ చేయలేకపోతే ఏమంటున్నారు బాబా, ఇంకెందుకు పనికొస్తారు? చాలామంది గుడ్డివారి చేతిలో కర్రగా అయ్యేందుకు బదులుగా స్వయమే గుడ్డివారిగా అవుతారు. అంటే అర్థమేమి? అజ్ఞానులకు చేయూతనిచ్చే వాళ్ళకు బదులుగా స్వయం అజ్ఞానిగా అయిపోతారు. బా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. ధారణ చేయకపోతే ఎందుకు పనికిరారు, స్వయం గుడ్డివాళ్ళుగా అయిపోతారు. బాబా చెప్పే ఒక్కొక్క ఎగ్జాంపుల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
పాలివ్వని ఆవుల్ని ఉంచే స్థలం పింజర్పూర్ అంటారు. అంటే అది ఏమంటారు, ఊరావుల్ని అన్నీ కట్టేస్తారు కదా, ఆ జాగా తో ఉంచుతారు. వీరు కూడా జ్ఞానం అనే పాలని ఇవ్వలేరు. అసలు ఏం పురుషార్థం చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఏదో కాస్త ఎవరి కళ్యాణమైనా చెయ్యాలి అని భావించరు. వారి భాగ్యం గురించి ఆలోచన కూడా ఉండదు. ఏది లభించుతుందో అది చాలనుకుంటారు. చూస్తారా, బాగా చెవులు తెరుచుకొని వినండి. అప్పుడు వీరి అదృష్టంలోనే లేదు అని బాబా అంటారు. తమ సద్గతి చేసుకునే పురుషార్థమైతే చేయాలి కదా, ఆత్మాభిమానులుగా కావాలి. బాబా ఎంత ఉన్నతోన్నతమైన వారు, కానీ వచ్చేది చూడండి ఎంత పతిత ప్రపంచంలో, పతిత శరీరంలో. వాళ్ళని పిలిచేది కూడా మనం పతిత ప్రపంచంలో. రావణుడు దుఃఖాన్ని ఇచ్చినప్పుడు పూర్తిగా భ్రష్టాచారం చేసేస్తాడు. అప్పుడు బాబా వచ్చి మళ్ళీ శ్రేష్టాచారిగా చేస్తున్నాడు. ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు రాజా రాణిగా అవుతారు. Underline please. ఎవరైతే పురుషార్థం చెయ్యరో వాళ్ళు పేదవారిగా అయిపోతారు. అదృష్టంలో లేకుంటే ప్రయత్నం కూడా చెయ్యరు. కొందరైతే చాలా మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. మేము ఏ సర్వీస్ను చేస్తున్నాము అని ప్రతి ఒక్కరూ తమను తాము చూసుకోగలరు. మురళి అద్దం, మన ముఖం ఎట్లుంది అనేది బాగా కనపడుతుంది. సేవ చేయలేదు, ధారణ చేయలేదు, పురుషార్థం చేయలేదు అంటే ఎన్ని శబ్దాలు చెప్పినారు బాబా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: రూపము మరియు సుగంధం కలవారిగా అయి మీ నోటి నుంచి ఎల్లప్పుడూ జ్ఞానరత్నాలే వెలువడాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి, ఎప్పుడూ రాళ్ళు రాకూడదు. రెండో పాయింట్, జ్ఞానం మరియు యోగాలలో వేగంగా ఉండి స్వయం మరియు ఇతరుల కళ్యాణాన్ని చేసుకోవాలి. తమ ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు చేతికర్రగా కావాలి. జ్ఞానం మరియు యోగాల్లో తీవ్రంగా వెళ్ళాలి. స్వయం మరియు ఇతరుల కళ్యాణాన్ని చేసుకోవాలి. తమ ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు అజ్ఞానం అనే అంధకారంలో ఉండే వాళ్లకు చేతికర్రగా కావాలి. వరదానం చూడండి, చేతికర్రగా అయ్యేందుకు శివరాత్రి పండుగ వస్తుంది. బాగా అనేక ఆత్మలకు సందేశం ఇవ్వండి.
వరదానం: సంతుష్టత ద్వారా సర్వుల నుండి ప్రశంసను ప్రాప్తి చేసుకునే సదా ప్రసన్న చిత్తులుగా కండి. సంతుష్టత ద్వారా సర్వుల నుండి ప్రశంసను ప్రాప్తి చేసుకునే సదా ప్రసన్న చిత్తులుగా కండి. వివరణ: సంతుష్టతకు గుర్తుగా ప్రసన్నత ప్రత్యక్ష రూపంలో కనిపిస్తుంది. ఎవరైతే సదా సంతుష్టంగా లేదా ప్రసన్నంగా ఉంటారో వారిని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తారు. కావున ప్రశంసను ప్రసన్నత ద్వారానే పొందగలుగుతారు. కావున సదా సంతుష్టంగా మరియు ప్రసన్నంగా ఉండే విశేష వరదానం స్వయం తీసుకోండి, ఇతరులకు ఇవ్వండి. ఎందుకంటే ఈ యజ్ఞంలో అంతిమ ఆహుతి సర్వ బ్రాహ్మణుల యొక్క సదాకాలిక ప్రసన్నత. ఎక్కడైతే అందరూ సదా ప్రసన్నంగా ఉంటారో అప్పుడే ప్రత్యక్షత యొక్క శబ్దం మారుమ్రోగుతుంది, అనగా విజయం యొక్క జెండా ఎగురుతుంది. అందరూ. స్లోగన్: వజ్రంగా అయ్యి వజ్రంగా అయ్యే సందేశాన్ని ఇవ్వడమే వజ్ర జయంతిని జరుపుకోవడం. సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి. అవ్యక్త సూచన: ఐక్యత మరియు ఏకాగ్రతని ధారణ చేయండి. వివరణ: ఏకాంతవాసిగా అవడమనగా నలువైపులా ఉన్న వైబ్రేషన్ల నుండి దూరంగా వెళ్ళిపోవడం. కొందరు ఎలా ఉంటారంటే వారికి ఏకాంతం ఇష్టం అనిపించదు. సంఘటనలో ఉండడం, నవ్వడం, మాట్లాడడం ఎక్కువగా ఇష్టం అనిపిస్తాయి. కానీ ఇలా ఉండడం అంటే బహిర్ముఖతలోకి రావడం. ఇప్పుడు స్వయంని ఏకాంతవాసిగా చేసుకోండి, అనగా సర్వ ఆకర్షణల వైబ్రేషన్ల నుండి అంతర్ముఖులుగా కండి. ఇప్పుడు సమయం ఎలా వస్తుందంటే ఈ అభ్యాసమే మీకు ముందు పనికొస్తుంది. ఒకవేళ బయట ఆకర్షణలకు వశీభూతమయ్యే అభ్యాసం ఉన్నట్లయితే అవసరమైన సమయంలో అది మోసం చేస్తుంది. అవసరమైన సమయంలో మోసం చేసేస్తుంది. బహిర్గత యొక్క ఆకర్షణ ఉంది, మాట్లాడేది, తినేది, నవ్వేది ఇవన్నీ ఉన్నాయి అంటే, దానిపైన ఇష్టం ఉంది అంటే. Thank you Baba, thank you. Om Shanti.